Bhaskar's area ఛానల్కు స్వాగతం. ఈరోజు న్యూస్ పేపర్స్లోని డిఎస్సికి సంబంధించిన సమాచారాన్ని మనం చూసినట్లయితే, డిఎస్సి ఫలితాలపై వీడని గందరగోళం అనే హెడ్డింగ్ కింద మనం ఈ న్యూస్ని చూడొచ్చు. మెరిట్ జాబితాలో అస్తవ్యస్తం, తప్పుల తడకల ఫైనల్కి, ఆన్లైన్ ప్రశ్నాపత్రాల తీరుపై ఫిర్యాదులు, వాటిని పరిష్కరించకుండానే ఫైనల్ జాబితా విడుదల, గగ్గోలు పెడుతున్న అభ్యర్థులు. ఈ సమాచారం మనం సాక్షి న్యూస్ పేపర్ నుంచి తీసుకోవడం జరిగింది. మరి ఈ వివరాల్లోకి వెళ్తే, ఇటీవల విడుదలైన డిఎస్సి ఫలితాలు లక్షలాది మంది నిరుద్యోగ అభ్యర్థులను తీవ్ర గందరగోళానికి గురి చేశాయి. ఫైనల్ కీలలో పొరపాట్లు ఉన్నాయని, వాటిని సరిచేయకుండానే మెరిట్ జాబితా విడుదల చేశారని నిరుద్యోగులు వాపోతున్నారు. దీనివల్ల అర మార్కు తేడాతో తమ భవిష్యత్తు తారుమారు అయ్యే ప్రమాదం ఉందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆన్లైన్ పరీక్షల్లో ఒకే కేటగిరీ పరీక్షను రోజుకు రెండు సెషన్లలో గరిష్టంగా ఎనిమిది రోజుల పాటు నిర్వహించాల్సి వచ్చింది. ఈ పరీక్షల్లో ఒక సెషన్లో ఇచ్చిన ప్రశ్నాపత్రానికి మరో రోజు ఇచ్చిన ప్రశ్నాపత్రానికి పోలిక ఉండదు. అదే సమయంలో ప్రశ్నలకు ఇచ్చిన సమాధానాల ఆప్షన్లలో కూడా ఒక సెషన్లో పక్కన పక్కన కూర్చున్న వారికి తేడాలుంటాయని అధికారులు చెప్పుకొచ్చారు. అయితే ఒకే కేటగిరీ పరీక్షను ఆన్లైన్లో పలు సెషన్లలో ఒకటికి మించి నిర్వహించాల్సి వచ్చినప్పుడు నార్మలైజేషన్ చేపడుతుంటారు. బ్యాంకింగ్, జేఈ పరీక్షల్లో ఇదే విధానాన్ని పాటించి ఫలితాలు విడుదల చేస్తుంటారు. జాతీయ స్థాయిలో నిర్ణయించిన కొన్ని ప్రమాణికాల ఆధారంగా ఈ నార్మలైజేషన్ చేపడుతుంటారు. కానీ డిఎస్సిలో ఈ విధానాన్ని పాటించకుండానే ఫలితాలు విడుదల చేశారని అభ్యర్థులు మండిపడుతున్నారు. సులభ ప్రశ్నలు వచ్చిన వారికి చాలా లాభం. ఇది ఇలా ఉండగా ఒకేసారి కాకుండా పలు సెషన్లో పరీక్షలు నిర్వహించేటప్పుడు ప్రశ్నల స్థాయి అభ్యర్థులకు ఒకే మాదిరిగా ఉండేలా అధికారులు చర్యలు తీసుకోవాలి. ఈ డిఎస్సిల కోసం యాభై రెండు సబ్జెక్టులకు సంబంధించిన ఇరవై ఐదు వేల ఏడు వందల ఇరవై ప్రశ్నలు అధికారులు రూపొందించారు. వీటిని ఆన్లైన్ పరీక్షల్లో ఆయా అభ్యర్థులకు కేటాయించినప్పుడు కొన్ని సెషన్లని వారికి ప్రశ్నలు చాలా సులభంగా ఉన్నాయని, మరికొన్ని సెషన్లలో కష్టంగా ఉన్నాయని పరీక్షలు రాసి వచ్చిన రోజు నుంచే అభ్యర్థులు అధికారులకు ఫిర్యాదు చేస్తూ వచ్చారు. కానీ ప్రభుత్వం వాటిని పట్టించుకోకుండానే ప్రాథమిక కీ విడుదల చేసింది. వీటిని అనేక పొరపాట్లు ఉండడంతో అభ్యర్థుల నుంచి ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై నాలుగు అభ్యంతరాలు వచ్చాయి. వీటిలో నిపుణుల కమిటీ కేవలం నూట ముప్పై ఆరు మాత్రమే పరిగణనలోకి తీసుకుంది. అలాగే ఫైనల్ కీలో కొన్ని తప్పులున్నాయని, వీటన్నిటిని పరిష్కరించకుండానే మెరిట్ జాబితాను ప్రకటించడం అన్యాయమని ఆవేదన చెందుతున్నారు. ఇక అభ్యంతరాలపై నిర్ణయాల్లోనూ తప్పులే.
ప్రభుత్వం ప్రాథమిక కీలోనూ తప్పులపై అభ్యర్థనల నుంచి అభ్యంతరాలు స్వీకరించి నిపుణుల కమిటీతో పరిశీలింపజేసి వాటిలో నూట ముప్పై ఆరు ప్రశ్నలకు సంబంధించి అభ్యంతరాలు సరైనవని పేర్కొంది. వీటిపై ఇంకా కొన్ని నిర్ణయాలు ప్రకటించింది. ఈ ప్రశ్నల్లో సమాధానాలు మారిన నలభై ఎనిమిది, ప్రశ్న సమాధానాలు తప్పుగా ఉండి యాడ్ స్కోర్గా నిర్ణయించినవి నలభై ఒకటి, ఒకే ప్రశ్నలో రెండు సమాధానాలు కరెక్ట్గా ఉన్నవి నలభై ఏడుగా తేల్చారు. అయితే ఇలా నిర్ణయించిన వాటిలోనూ తప్పులున్నాయని అభ్యర్థులు చెబుతున్నారు. ఉదాహరణకు తూర్పు కనుమలు ఉన్న రాష్ట్రాలు ఏవి అన్న ప్రశ్నకు ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాలు సరైన సమాధానం కాగా, ఫైనల్ కీలో పశ్చిమ కనుమలున్న కేరళ, కర్ణాటక రాష్ట్రాలు కూడా సరైన సమాధానమేనని వాటిని గుర్తించిన వారికి కూడా మార్కులు కలిపేలా నిర్ణయం తీసుకున్నారని పేర్కొంటున్నారు. ఇలాంటివే మరికొన్ని కూడా ఉన్నాయని, అభ్యంతరాలకు అవకాశం ఇచ్చిన ఉంటే వీటిని తెలియజేసేవారమని చెబుతున్నారు. మరోపక్క ప్రశ్నలు సులభంగా వచ్చిన రోజుల్లో పరీక్షలు రాసిన వారికే మేలు జరిగేలా ఈ ఫైనల్ కీలో నిర్ణయాలున్నాయని వాపోతున్నారు. డిఎస్సి పరీక్షలకు ఐదు లక్షల యాభై ఐదు వేల మంది రాశారు. అత్యధికంగా SGT పోస్టులకు రెండు లక్షల ఎనభై తొమ్మిది వేల మంది హాజరయ్యారు. SGT పోస్టులకు ఏకంగా ఎనిమిది రోజుల పాటు రోజుకు రెండు సెషన్ల చొప్పున పదహారు సెషన్లో పరీక్షలు పెట్టారు. ఆన్లైన్ పరీక్షలు కావడంతో ఒకే సబ్జెక్ట్ పేపర్ పరీక్షను వేరువేరు సెషన్లో పెట్టడంతో ఒకే రోజు ఇచ్చిన ప్రశ్నలకు మరొక రోజు ఇచ్చిన ప్రశ్నలు పోలిక లేకుండా పోయింది. అయితే ఇలా చేసేటప్పుడు కొన్ని రోజుల్లో వచ్చిన ప్రశ్నలు చాలా సులభంగా ఉన్నాయని, మరికొన్ని రోజుల్లో వచ్చిన ప్రశ్నలు కష్టంగా ఉన్నాయని అభ్యర్థులు గగ్గోలు పెడుతూ ప్రభుత్వ పెడుతున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. గతంలో టెట్ను రెండుసార్లు నిర్వహించిన సమయంలోని ఇదే పరిస్థితి తలెత్తింది. అయినా ప్రభుత్వం ఈ డిఎస్సిలోనైనా నష్ట నివారణ చర్యలు చేపట్టకపోవడంపై అభ్యర్థులు మండిపడుతూ ఉన్నారు. ఇలా మనకి ఎనిమిది రోజులు పదహారు సెషన్లలో పరీక్షలు జరగడంతో పాటు కొన్ని సెషన్లకు యాడ్ స్కోర్స్ అనేవి ఎక్కువగా రావడం, కొన్ని సెషన్లకు తక్కువగా రావడం, ముఖ్యంగా పద్దెనిమిదో తారీఖు మార్నింగ్ జరిగినటువంటి పరీక్షల్లో ఏకంగా నాలుగు మార్కులు యాడ్ అవ్వడంతో వారు లిస్ట్లోనే చాలా ముందంజలోకి వెళ్ళడం మనం గమనించవచ్చు. ఆల్రెడీ డిఎస్సికి సంబంధించిన మెరిట్ లిస్ట్ జాబితాను మీరు గమనించినట్లయితే కేవలం పాయింట్స్ తేడాలోనే మనకు వందల ర్యాంకులు మారిపోతూ ఉన్నాయి. అలాంటిది ఒక సెషన్కి నాలుగు మార్కులు యాడ్ చేస్తే వారి యొక్క ర్యాంక్ అనేది ఎంత ముందుకు పోయి ఉంటుంది, ఆ విధంగా నష్టపోయిన వారి యొక్క ర్యాంక్ అనేది ఎంత వెనక్కి వెళ్ళి ఉంటుంది అనే అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. మొత్తానికి డిఎస్సి ఫలితాలపై అయితే ఇంకా గందరగోళంగానే ఉంది. అభ్యర్థులు కొద్ది కొద్ది మంది అభ్యర్థుల యొక్క రిజల్ట్ మెరిట్ లిస్ట్లో లేదు. అన్ని క్వాలిఫై అయినప్పటికీ కూడా అలాంటి అభ్యర్థులు కూడా తికమక్కలో పడుతూ ఉన్నారు. మరి ఇది ఈరోజు ఉన్నటువంటి డిఎస్సికి సంబంధించిన సమాచారం. మరి ఇలాంటి సమాచారం ఏ రోజుకు ఆ రోజు ఉదయాన్నే మీరు తెలుసుకోవాలనుకుంటే మన BHASKARS AREA ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.